ఏ సంఘటనకు కూడా ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవు కొన్ని సంఘటనలు ఎక్కడైనా వీళ్ళు పట్టించుకున్నారు అంటే ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్తారో అక్కడికి మాత్రం హోమ్ గారు వాళ్ళ మంత్రులు తొందరగా వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు క్రెడిట్ ఏదో కొట్టేయాలి అన్న టైప్ గా వీళ్ళు వెళ్లి పరామర్శ చేస్తూ ఉంటారు తప్ప వీళ్ళు స్వతహాగా వాళ్ళంతటి వాళ్ళు ఈ కుటుంబానికి ధైర్యం చెప్పాము ఈ మహిళకి ధైర్యం చెప్పాము అనే సంఘటన ఎక్కడ కూడా మనం చూడని పరిస్థితులు నెలకొని ఉన్నాయి అంటే ఎంతసేపు రాజకీయాలు చేయడం లేదా ఇసుక లెక్కర్ వీటిల్లో ఎలా సంపాదించాలి అని ఆలోచించడం లేదా పదవుల కోసం ప్రాకులాటలు సీఎం పదవి డిప్యూటీ సీఎం పదవి కావాలి అనుకుంటూ కోట్లాడుకోవడం వీటి మీద కనబరుస్తున్న శ్రద్ద మహిళల మాన ప్రాణాల రక్షణ కోసం మీరు చూపెట్టట్లేదు అనేది క్లియర్ గా తేట తెల్లమైపోయింది ఈ రాష్ట్రంలో ఉన్న కోటమి ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరి తరఫున నేను వేడుకుంటూ ఉన్నాను బెల్ షాప్స్ తొలగించండి బెల్ షాప్స్ వలనే ఇంత వెచ్చలవిడిగా మద్యం దొరుకుతూ ఉంది మద్యం మద్యం అమ్మకాలను తగ్గించండి లేకపోతే ఖచ్చితంగా బెల్ షాప్స్ దగ్గరికి వెళ్ళి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మహిళల తరఫున మేమందరము కలిసి బెల్ షాప్స్ మేమే ధ్వంసం చేసే పరిస్థితి రానున్న రోజుల్లో మీరు చూస్తారు